అందరికి నమస్కారం ప్రతి ఒక్కరికి కూడాను. అయితే వైసీపీ సోషల్ మీడియా తరపు నుంచి ఏం మాట్లాడినా ఈ మధ్యన వైరల్ అయిపోతుంది కాబట్టి, ఏం మాట్లాడినా తప్పు ద్రోవకు వెళ్తుంది కాబట్టి మనం అందరం కూడా ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. అదే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కార్యక్రమం గురించి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి అధిష్టానాన్ని మనం తెలియచేయగలగాలి. ఈరోజు అధికారంలో ఉన్నామని చెప్పి ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే ఇంకా ప్రభుత్వ ఆస్తులు అనేవి ఇంకేం ఉండవు, ఇంకా అంతా కూడా ప్రైవేట్ పరం అయిపోతుంది. ప్రతి ఒక్కటి ప్రైవేట్ పరం అయిపోతే ప్రతి దానిపైన మనం ట్యాక్సులు పే చేయాలి, ప్రతి దాన్ని కొనుక్కోవాలి. మన ఇండిగో పరిస్థితి ఎట్టా ఉంది, ప్రభుత్వమే దిగొచ్చింది. అండ్ ఈరోజు కూడాను ప్రభుత్వ కాలేజీలు ప్రైవేటీకరణ కార్యక్రమం చేస్తే ప్రభుత్వమే దిగి రావాలి. లక్షలు కోట్ల రూపాయల్లో డొనేషన్లు కడుతూ సీట్లు కొనుక్కునే పరిస్థితి వస్తుంది. ప్రతి కాలేజీలో కూడా ఇటువంటి దరిద్రమైన కార్యక్రమమే జరుగుతుంది. కార్పొరేట్ వ్యవస్థలో చదవాలి అనేసి అంటే ఒక పేదవాడి పరిస్థితి ఎట్టా ఉంటుందో మనం అందరం గమనించుకోవాల్సిన విషయం ఇది, గమనార్థం ఇదంతా కూడా. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రైవేటీకరణ, ప్రతిదీ ప్రైవేటీకరణ చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి అంశాలను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం అనేది ప్రజల కోసం పనిచేసే విధంగా ముందుకు వెళ్ళాలి. ప్రజలే ప్రభుత్వం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అధికారం శాశ్వతం కాదు. ఏది అధికారం పూర్తిగా జీవితాంతం ఎవరికి ఉండదండి. 5 సంవత్సరాలు మాత్రమే అధికారం. 5 సంవత్సరాలలో మనం చేసే నిర్ణయాలే రాష్ట్ర భవిష్యత్తుకు మెయిన్ పునాదులు అవుతాయి. మరి అటువంటి అద్భుతమైనటువంటి పునాదులను ఈరోజు మనం పెకలించే కార్యక్రమం చేస్తున్నాము ప్రైవేటీకరణ అనే ఒక పద్ధతి ద్వారా. ఈ పద్ధతేనా అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎంతో మేధాశక్తి ఉన్నటువంటి వ్యక్తులు, 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్న వ్యక్తులు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానివ్వండి, యువకులు కానీ, ప్రతి ఒక్కరు ఆయనకి చెప్పండి ఇది పద్ధతి కాదు. మోడీ గవర్నమెంట్ చేస్తున్నటువంటి విధానంలో ఇదొక పద్ధతైన కార్యక్రమం అయితే కాదు. ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారు చదువుకొని ప్రతి ఒక్క గొప్ప వ్యక్తి కావాలి అంటే విద్య వ్యాపారం కాకూడదు. విద్య వ్యాపారం అయ్యింది అంటే రాష్ట్రం మొత్తం కూడాను ప్రైవేట్ వ్యక్తులు చెప్పినట్టుగా, దళారులు వ్యాపారం చేసినట్టుగా అయిపోతుంది పరిస్థితి. పేదవాడు ఎప్పటికీ పేదవాడు అయిపోతాడు, ధనికుడు మరికంత ధనికుడు అవుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు చేసే ఒక చిన్న తప్పే రాష్ట్ర భవిష్యత్తుకు ఒక పెద్ద ముప్పులా మారిపోతుంది. ఈరోజు మనం ఈ ప్రైవేటీకరణ విధానాన్ని పూర్తిగా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను, ఆకాంక్షలను కూడా గమనిస్తూ పేదవాడు బాగుండాలి అనే ఒక భావన ప్రతి ఒక్క వ్యక్తిలో ఉండాలని కోరుకుంటూ పేదరికాన్ని పూర్తిగా అరికట్టే విధంగా ముందుకు వెళ్ళాలని, విద్య వ్యాపారం కావద్దని ఈ కోటి సంతకాలతో ప్రతి ఒక్క వ్యక్తి గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్క విద్యార్థి, విద్య అర్హుతుడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంతకంతో తమ మద్దతును తెలపాలని కోరుకుంటూ ఈ కోటి సంతకాలకు గవర్నర్కి చేర్చే విధంగా ప్రయత్నం జరగాలని, గవర్నర్ వరకు మనం తీసుకువెళ్ళినట్టయితే ఇంచుమించుగా 90% మనం సాధించినట్టే. దీని మీద మనం అందరం కూడా పట్టు తెచ్చుకున్నట్టే. ప్రభుత్వ కళాశాలలు అనేవి ప్రైవేటు పరమైనట్టయితే మాత్రం వైద్యం వ్యాపారం అవుతుంది, జల్లెడితో డబ్బులను దేవే కార్యక్రమం జరుగుతుంది.
ఇక మొత్తం కూడా రాష్ట్రం అస్తధ్వస్తం అయిపోతుందని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. వ్యాపారం దయచేసి విద్యను చేయొద్దు, వైద్యాన్ని వ్యాపారం చేయొద్దు. 95% ఈ కార్యక్రమం అనేది ఆపడానికే ప్రయత్నం చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాను. 5% మీ డిమాండ్స్ ఎలాగా ఉంటాయి, డబ్బుల కోసమే చేస్తున్నాము అనే భావన మీలో ఉంటే మాత్రం ఇది పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకొక మాట కూడా మాట్లాడి ప్రభుత్వాన్ని వినతి పత్ర పూర్తిగా నేను చెప్పేది ఏంటంటే, మనము ఈరోజు డబ్బులు ఉండొచ్చు కానీ ఒకప్పుడు పేదవాళ్ళమే అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఎవడు పుట్టుకతో డబ్బుంటోడై పుట్టలేదు రాజకీయ నాయకుడు ఎవడు కూడాను. రాజకీయంలోకి వచ్చిన వెంటనే కొంత గొప్ప అధికార దాహంతో కొంత దోచుకున్న తర్వాత ఈ వైద్యం వ్యాపారం చేస్తూ, విద్యను వ్యాపారం చేస్తూ సంపాదించుకున్న డబ్బులతో ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు ఎంతో కాలం నిల్చోదు అని చెప్పి కూడా తెలియచేసుకుంటూ, వ్యాపారం అనేది వ్యాపారంలాగే ఉండాలని కూడా కోరుకుంటూ, ఎవరిని కూడానండి మోసం చేసే కాన్సెప్ట్స్ అనేవి తీసుకురావద్దని, మోసపూరితమైనటువంటి రాజకీయం చేయొద్దని కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ వ్యవస్థను మార్చే ప్రక్రియలో భాగంగా మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దానిపైన మనం పూర్తిగా దృష్టి సాధించాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి నిర్ణయ కార్యక్రమాలు కాబట్టి. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి. ఈ వైద్యం గురించి కూడా మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. ప్రభుత్వం వైద్యం అనేది అంత మెరుగైన వైద్యం ఇవ్వకపోవడం వల్లే మనం అందరం కూడా ప్రైవేట్ రంగానికి ఎలాగైతే ఆశ్రయిస్తున్నామో ఎడ్యుకేషన్ కూడా అట్టాగే అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం ఎందుకు పనిచేయట్లేదు, ఎందుకు సజావుగా వర్క్ చేయట్లేదు అనే దానిపైన మనం ఖచ్చితంగా స్పందించినట్టయితే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదండి. ప్రభుత్వాన్ని ప్రైవేట్ వ్యక్తులు నడిపిస్తూ ఉంటారు. మరి అంతలా ప్రైవేట్ వ్యక్తులు నడిపించినప్పటికి కూడాను ఈరోజు మనం మళ్ళీ ప్రైవేట్ పరం వైపే ముందుకు వెళ్తున్నామంటే ఇది మన వైఫల్యం కిందకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మోసం చేద్దామన్న రాజకీయ నాయకులు ఎవరు కూడాను దేశ చరిత్రలో దోషులుగానే మిగిలిపోతారు. దయచేసి మోస కార్యక్రమాలు ఆపేయమని కోరుకుంటూ, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటూ, ప్రతి ఒక్క ప్రజల ఇంటిలో దేవుడిలా నిలిచిపోవాలని కోరుకుంటూ, ఎందుకంటే మరికొన్ని రోజుల్లో రాజకీయ స్వస్తి చెప్పే కార్యక్రమం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి ఆయన చేసే కార్యక్రమాలు ప్రజల గుండెల్లో ఉండిపోయే విధంగా, చిరస్మరణీయంగా ఉండిపోయే విధంగా చేయాలని కోరుకుంటూ, ఇది పద్ధతి కాదని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ వినమ్రత పూర్వకంగా రిక్వెస్ట్ చేసుకుంటూ, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మిమ్మల్ని తిట్టడమో ఇంకేదో ఇంకేదో చేయడమో చేయొచ్చు. తిట్టేసినంత మాత్రాన ఒక వ్యక్తి మారిపోతారనేసి అనుకోవడం అనేది పద్ధతి కాదు. తిట్లతో ఏ రోజు మనం సాధించలేం. బతిమాలి బుజ్జగించి మనకు తగ్గట్టుగా మనం మార్చుకుందామని కూడా కోరుకుంటూ ఉన్నాను వ్యవస్థను. ఈ వ్యవస్థ ఈ రోజు మీరు అధికారం, రేపొద్దున ఇంకొకరు అధికారం, రేపు ఇంకో రోజు మనం అధికారంలోకి వస్తాము. అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని స్వస్తి చెప్పే విధంగానే ముందుకు వెళ్తామని కూడా మరొకసారి తెలియచేసుకుంటూ, మిమ్మల్ని మీరు చేసిన కార్యక్రమాలు అనేవి చిరస్మరణీయంగా ఉండిపోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.